కాన్పూర్ నుంచి ఢిల్లీ వెళ్లాల్సిన ఇండిగో విమానంలో ఎలుక కనిపించింది. దీంతో ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. టేకాఫ్కు ముందు ప్రయాణికులు ఎలుక తిరుగుతున్నట్లు గమనించి సిబ్బందికి సమాచారం అందించారు. దీంతో అధికారులు టేకాఫ్ కాకుండా విమానాన్ని నిలిపివేశారు. ప్రయాణికులందరినీ దింపి విమానాశ్రయ లాంజ్కు తరలించారు. దీంతో విమానం 3 గంటలు ఆలస్యంగా బయలుదేరింది. ఢిల్లీ నుంచి ఇండిగో విమానం మధ్యాహ్నం 2 గంటలకు కాన్పూర్ విమానాశ్రయానికి చేరుకుంది. తిరిగి మధ్యాహ్నం 3 గంటలకు కాన్పూర్ నుంచి ఢిల్లీకి బయలుదేరాల్సి ఉంది. టేకాఫ్కు ముందు కొంతమంది ప్రయాణికులు ఎలుక తిరుగుతున్నట్లు గమనించారు. అంతే, విమానంలోని ప్రయాణికులతో పాటు సిబ్బంది నానా హైరానా పడిపోయారు. ఆ ఎలుక విమానంలోని వైర్లను ఒకవేళ కొరికితే తమ ప్రాణాలు అనంతవాయువుల్లో కలిసిపోవడం ఖాయమంటూ వారంతా ఆందోళన వ్యక్తం చేయడంతో విమానంలోని సిబ్బంది, ఎయిర్ హోస్టెస్లు ప్రయాణికులకు నచ్చజెప్పి అందరినీ శాంతింపజేశారు. భద్రతకు ప్రాధాన్యత ఇస్తూ విమానంలో ఉన్న మొత్తం 140 మంది ప్రయాణికులను విమానాశ్రయ లాంజ్కు తరలించారు. ఆ తర్వాత సాంకేతిక సిబ్బంది, గ్రౌండ్ సిబ్బంది 1.5 గంటల పాటు వెతికి చివరకు ఎలుకను పట్టుకున్నారు. సిబ్బంది నిర్లక్ష్యం వల్ల తమ ప్రయాణం 3 గంటలు ఆలస్యమైందని కొందరు ప్రయాణికులు అసంతృప్తి వ్యక్తం చేశారు.